అమ్మ పిన్నొచ్చేసింది, ప్రమీల ఊర్మిళ పిన్నొచ్చేసింది.
దిగమ్మా. అల్లుడు గారు రండి.
ఏమో అనుకున్నా అక్క మంచోడికి గేలం వేసింది. అవును, కుర్రోడు హీరోలా ఉన్నాడు.
మా ఇంటి దీపమైన మహాలక్ష్మి చెయ్యందుకొని దాని జీవితంలోకి అడుగు పెట్టావు. అలాగే ఈ ఇంటి పరువు ప్రతిష్టలు పెంచటానికి నీ కుడికాలు పెట్టి లోపలికి రావయ్యా.
అన్నయ్య ఎక్కడ?
ఆయన తన గదిలో బిగుసు కూర్చున్నారయ్యా.
Hi, I'm Pramila, age twelve, just entering into teens. ఇది మా అక్క ఊర్మిళ, ఏజ్ ఫిఫ్టీన్.
ఫైన్.
హాయ్.
ఇదిగో ఈవిడ మీ అత్తగారు సీతమ్మ, అంటే మీ ఆవిడగారు తల్లిగారన్నమాట.
అన్నయ్య, అల్లుడు గారు మహా వచ్చారు.
ఇంటిలపాది వెళ్ళి హారతి పట్టి ఆహ్వానించారు కదరా, ఇంకా నేనెందుకు?
ఇకపోతే ఈ బ్లూ మీ వదిన రాజ్యం, అంటే మీ ఆవిడికి అక్క, ఈ రెండు తోకలకి తల్లి.
నమస్కారం.
ఇక నువ్వు ఆపు. Hello, I'm Sudeep, fifth class. How do do?
Fine.
Hello uncle, నా పేరు సుష్మా, మరి నీ పేరేంటి?
నా పేరా మురళి.
ఏ ఆయన కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిని చల్లుకుంటే గాని అల్లుడు గారు లోపల రారా? దాన్ని నా ప్రాణానికి ప్రాణం అనుకున్నాను. దాని పెళ్లి ఎంతో ఘనంగా చేద్దాం అనుకున్నాను. అలాంటిది నా ఆశలన్నీ నట్టేట ముంచేసింది. నన్ను మానసికంగా చంపేసింది. ఎలా భరించగలనురా?
నాన్న, నాన్న, నన్ను క్షమించండి నాన్న, నన్ను క్షమించండి.
నిన్ను క్షమించే అర్హత, ఆశీర్వదించే అధికారం నాకెప్పుడూ పోయాయి.
అల్లుడు గారు అన్నయ్య.
నమస్కారం అండి.
అన్నయ్య, ఒక్కసారి అల్లుడు గారిని పలకరిస్తే.
ఏమని పలకరించమంటావు? మనమంటే ఏమాత్రం విలువ లేకుండా గడ్డిపచ్చల కింద జమ కట్టిన వాళ్ళని ఏమని పరామర్శించమంటావు? దాని పెళ్లి ఎలా జరిగిందో మనకు తెలియదు, ఎప్పుడు జరిగిందో మనకు తెలియదు, కనీసం ఏ పద్ధతి ప్రకారం జరిగిందో కూడా కనిపించి నాకు తెలియదు. అలాంటి వాళ్ళని ఏం మొహం పెట్టుకుని పలకరించమంటావు?
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నామండి.
నీకేమన్నా అర్థమైందా?
అదే అన్నయ్య, రిజిస్టర్ ఆఫీస్లో గవర్నమెంట్ పర్మిషన్తో సంతకాలు పెట్టి.
పెళ్లికి గవర్నమెంట్ పర్మిషన్ కావాలి, కానీ కన్న వాళ్ళ ఆశీర్వాదం అక్కర్లేదు. బాగుంది, చాలా బాగుంది. సరే, వాళ్ళ పెళ్లి చేయటానికి చూడటానికి మనం ఎలాగో పనికిరామని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కనీసం అతని అమ్మా నాన్నకైనా చెప్పారా?
లేదండి.
అంటే ఇద్దరి తరఫున ఎవరూ లేరు, పెద్దవాళ్ళంతా చచ్చిపోయారని అనాథల్లా పెళ్లి చేసుకున్నారన్నమాట.
నేను నిజంగానే అనాథనండి.
సభాష్, అలా చెప్పండి. అంటే ఈ ఇంటికి పుట్టుకే తెలియని ఓ అనాథ అల్లుడయ్యాడన్నమాట. ఆఖరికి ఒక పశువును కొనాలన్నా సుళ్ళు మచ్చలు చూసి జాతి పశువును కొనే ఈ రాఘవరావు వంశంలోకి ఒక దిక్కు మొక్కు లేని పెద్ద మనిషి అల్లుడిగా వచ్చాడన్నమాట. చాలా సంతోషం మహా, చాలా సంతోషం. నిన్ను కన్న రుణం బాగా తీర్చుకున్నావు. కానీ మహా, ఒక్క మాట గుర్తుంచుకో, నీకిష్టమై కట్టుకున్నందువల్ల అతను నీకు మొగుడవుతాడేమో కానీ నాకు మాత్రం అల్లుడు కాలేడు.
బాబు, వాడి మాటలేం పట్టించుకోవద్దు. మహాలక్ష్మి అంటే వాడికి ప్రాణం. వాడి చేతుల మీదుగా ఈ పెళ్లి జరగలేదన్న బాధతో తిట్టాడే కాని వాడి మనసు చాలా మంచిది బాబు.
ఆయన మాటలు నాకు తిట్టే వినిపించలేదండి. మహాలక్ష్మి మీద ఆయనకున్న ప్రేమ మాత్రమే కనిపించింది. నేనేం బాధపడలేదండి.
మా నాయనే పిచ్చిదానా, ఎందుకే ఏడుస్తావు? మీ నాన్న కోపం నీకు తెలీదు, తాటాకి మంట లాంటిది. నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి, అందుకే నీకు బంగారు లాంటి మొగుడు దొరికాడు. అబ్బబ్బబ్బా, పొగిడింది చాలా ఆపురా, నీ దిష్టి తగిలేటట్టుంది. అరే మా వంటవాడు బాబు, పాపం మోగవాడు, నువ్వు చాలా మంచివాడు అని పొగుడుతున్నాడు.
అలాగా?
రాసుకోండి. పపగదారిగా పెద్దగా. అవును మూర్తి మురళేడి
సార్. ఇంట్లో లేడు సార్. సడన్గా ఏదో ఊరు వెళ్ళాట. ఎక్కడికి వెళ్ళింది కూడా ఇన్ఫర్మేషన్ లేదు సార్.
అలాగా?
అవును సార్.
ఈ పాటలో సోలో వైలెన్ చాలా ఇంపార్టెంటే, అతనుంటే బాగుండేది. మరి ఎవరిని తీసుకొచ్చావు?
అమ్మయ్యా, పీడ విరగడైంది.
కుమార్ని పిలిపించానండి.
కొన్నాళ్ళైనా ప్రశాంతంగా ఉండొచ్చు.
ఓకే సరే రాసుకోండి.
ఏమే, నాకు తెలియక అడుగుతాను, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు?
సెకండ్ పార్ట్ గ గ స ని ని సా
మురళికి ఏం తక్కువ? నీ వెనకాల పడుతున్నాడని లోకు అయిపోయాడా? అదే మాలో ఎవరినైనా ఒక్క చూపు చూస్తే చాలు, ఏమాత్రం ఆలోచించకుండా అతని ఒళ్ళో ఉంటాం.
గ గ స ని ని.
Shut up.